శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామివారి కళ్యాణ మహోత్సవం మరియు జాతర జనవరి ఏడు నుండి ఏప్రిల్ ఎనిమిది వరకు ఏర్పాట్లపై శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థాన ఆధ్వర్యంలో సిద్దిపేట హరిత మినర్వా హోటల్లో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అటవీ, పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జే పాటిల్తో కలిసి జాతర ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించి తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ లక్షలాది మంది తరలివచ్చే జాతర కొమరవెల్లి మల్లన్న జాతరని భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఈసారి తాత్కాలికంగా ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. సంబంధిత శాఖలు శాశ్వత ఏర్పాట్ల కోసం ప్రతిపాదనలు పంపితే ఈసారి రాష్ట్ర బడ్జెట్లో నిధులను కేటాయించి శాశ్వత పద్ధతిలో ఏర్పాట్లు చేస్తామని చెప్పారు.
మల్లికార్జున స్వామి కళ్యాణం జరగబోతా ఉంది. వచ్చే నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి కొమరవెల్లి జాతర మొదలు కాబోతా ఉంది. దీంట్లో భాగంగా ఈరోజు మెదక్ జిల్లా హెడ్ క్వార్టర్లో రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. సారీ సిద్దిపేట హెడ్ క్వార్టర్లో స్థానిక కలెక్టర్ గారు పాటిల్ గారి నాయకత్వంలో మరి ఇక్కడ ముఖ్య నాయకులు ఈవో గారు, అదేవిధంగా వివిధ శాఖల నుంచి వచ్చినటువంటి అధికారులు కూడా ఈ యొక్క మీటింగ్లో పాల్గొనడం జరిగింది. శాఖల వారీగా ప్రతి ఒక్కరిని కూడా వారు ఏం చేస్తూ ఉన్నారు, జాతరకు ఏం చేయాలి అనేటువంటి డిస్కషన్ చేసి వాళ్ళకు వివరంగా ఏమేం చేయాలో చెప్పడం జరిగింది. మినిట్స్ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం జరిగే జాతర కాబట్టి ఇప్పటి వరకు ఏమైనా ఏర్పాట్లు ఉంటే చేయండి, నెక్స్ట్ ఇయర్ వరకు ఏమైనా మనకు పర్మనెంట్గా కావాలి అంటే ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందడం జరుగుతుంది అనేటువంటిది చెప్పడం జరిగింది. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా దాదాపు ఉగాది వరకు కూడా ఈ జాతర కొనసాగుతుంది. అప్పటి వరకు వచ్చే ప్రతి భక్తులకు కూడా ఒక మంచి వాతావరణంలో దర్శనం జరిగి సేఫ్టీగా ఇంటికి వెళ్ళే విధంగా అన్ని చే ఏర్పాట్లు కూడా చేయమని చెప్పడం జరిగింది. రోడ్స్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, ఇంకా అక్కడ ఏర్పాట్లు, బోనాలు అందరు కూడా రోడ్ల మీద వండుకుంటారు. అలా కాకుండా వాళ్ళకి ఈసారి నీడను కల్పించాలని చెప్పి చెప్పడం జరిగింది. బస్ స్టాండ్ రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద ఏదైతే ఉందో బస్ స్టాండ్ మీ దగ్గర కూడా చాలామంది ఎండలో కూర్చుంటారు అంటే అక్కడ కూడా వాళ్ళకి ఒక షెల్టర్ ఏర్పాటు చేయడం చేయమని చెప్పడం జరిగింది. అన్ని సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయమని చేయమని చెప్పడం జరిగింది. స్థానికంగా ఉన్న షాప్ వాళ్ళందరినీ కూడా పిలిచి అక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా మరి భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా వాళ్ళను మోటివేట్ చేయమని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మరి ఈఓ గారు కూడా వారు టెండర్స్ అన్నిటికీ శానిటేషన్కు టెండర్ పెట్టడం జరిగింది. ఇంకా ఏవేవి అవసరం ఉన్నాయో అవన్నీ కూడా టెండర్లు పిలవడం జరిగింది. పోల్స్ ఒకటి షిఫ్టింగ్ ఒకటి అడిగారు వాళ్ళు, పోల్స్ షిఫ్టింగ్ కూడా are and B వాళ్లకు చెప్పడం జరిగింది. అదేవిధంగా దూరంగా బస్సులు ఆగుతాయి, అక్కడి నుంచి లోపలికి నడవడానికి పోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి బ్యాటరీ కార్స్ ఏమైనా కూడా అవైలబిలిటీ ఉంటే తెప్పించి రెంట్ బేసిస్లో అది కూడా ప్రొవైడ్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా హెల్త్ పరంగా కూడా ఎవరికి ఇబ్బంది కాకుండా అంగన్వాడీ, ఆశా వర్కర్లు వీళ్ళందరినీ కూడా, అంతేకాకుండా ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళని కూడా స్పాన్సర్ చేస్తూ వాళ్ళు ట్రీట్మెంట్స్ అందించే విధంగా కూడా వాళ్ళని మోటివేట్ చేయమని కలెక్టర్ గారికి ఆదేశించడం జరిగింది. శానిటేషన్ కోసము గుడికి సంబంధించిన సిబ్బందితో పాటు టెండర్ పిలిచే వాళ్ళు ఒక ఫార్టీ మెంబర్స్ ఉంటారు. దాంతోపాటు పంచాయతీరాజ్ నుండి వాళ్ళు లోకల్గా ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బందిని కూడా షిఫ్ట్ల వారీగా త్రీ త్రీ డేస్ ఇక్కడ పెట్టి అక్కడ గ్రామాల్లో ఇబ్బంది కాకుండా ఇక్కడ జాతరలో ఇబ్బంది కాకుండా క్లీనింగ్ చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా పెట్టమని చెప్పడం జరిగింది. ఏది ఏమున్నా కూడా ఈసారి కొమరవెల్లి జాతర మంచి వాతావరణంలో శు శుభ్రంగా ఉండే విధంగా, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా జరపాలని చెప్పి అందరు అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. అందరూ కూడా అన్నిటికీ సిద్ధంగా ఉన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈసారి జాతర చాలా మంచి వాతావరణంలో జరుగుతుందని ఆశిస్తాను. జాతరలోనే నిధులు ఉన్నాయి, కలెక్టర్ గారి దగ్గర కొన్ని ఫండ్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు వాళ్ళకి ఆ ఫండ్స్ తోటి సరిపోతాయి. ఇప్పుడు టెంపరీ అరేంజ్మెంట్స్ ఏమన్నా ఉంటాయని చెప్పారు. నెక్స్ట్ జాతర వరకు వాళ్ళకి ఏమైనా అవసరం ఉంటే ఇస్తామని చెప్పాము. ఒక కలెక్టర్ గారు ఒక ఎంపీడీఓ బిల్డింగ్, ఎంఆర్ఓ బిల్డింగ్కు పర్మనెంట్ స్ట్రక్చర్ కోసం ఏదో ల్యాండ్ కోసం ఒకటి అడిగారు. అదే అడిగాము. మీరు ఏమైనా పర్మనెంట్ ప్రపోజల్స్ ఉంటే పెట్టండి, నెక్స్ట్ ఇయర్ వరకు చూస్తామని చెప్పాము. అది కూడా ఆ ప్రతిపాదనలు కూడా వాళ్ళని పంపించమని. బహిష్కరించడానికి ఏం లేదండి, వాళ్ళకు ఉండబుద్ధి కాకపోతే వెళ్ళిపోయారు. యాజ్ ఏ మినిస్టర్గా నాకు ఎవరినైనా స్పెషల్ గెస్ట్గా ఇన్వైట్ చేసుకునే అధికారం నాకు ఉన్నది. స్పెషల్ గెస్ట్గా మేము లెటర్ ఇచ్చాము, కలెక్టర్ గారు ఎండార్స్ చేశారు, ఈఓకి హ్యాండ్ ఓవర్ చేశారు. మాకు రూల్స్లోనే ఉంది అది. నేను ఎంపీపీగా పనిచేసిన దాన్ని, ఎంపీపీగా ఉన్నప్పుడు కూడా నేను స్పెషల్ గెస్ట్గా మీటింగ్లోకి ఎవరినైనా ఇన్వైట్ చేసుకునేదాన్ని. ఆ రూల్స్ తెలిసిన దాన్ని కాబట్టి రూల్స్ ప్రకారంగా మాకు ఇష్టం ఉన్న వాళ్ళని మేము పిలుచుకోవచ్చు. వాళ్ళకి కష్టమైంది వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు మాట్లాడితే చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఒక్కసారి వెనక్కి తిరిగి పది సంవత్సరాలు వెనక్కి చూసుకుంటే తెలుస్తుంది ప్రోటోకాల్ ఎవరు పాటించలేదు. ఈరోజు వాళ్ళ ప్రోటోకాల్ గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. భక్తులు అదే ఒకటే చెప్తా ఉన్నాను, పరిశుభ్రంగా ఉంచండి, చెత్త ఎక్కడ పడితే అక్కడ పారేయకండి. మేము అన్నీ కూడా చెత్త వేయడానికి డస్ట్ పెట్టడం జరుగుతుంది. మీరు దయచేసి మన జాతర ఇది, మన కోసం మనం చేసుకుంటున్నటువంటి జాతర, దాన్ని శుభ్రంగా పెట్టుకుంటే మన ఆరోగ్యాలు శుభ్రంగా ఉంటాయి, వాతావరణం శుభ్రంగా ఉంటేనే మనం శుభ్రంగా ఉంటేనే మన ఆరోగ్యాలు కూడా శుభ్రంగా ఉంటాయి. కాబట్టి ఏదో నేను ఈరోజు నేను వండుకొని తినేసి వెళ్ళిపోతున్నా నాకేంటిలే అని మీరు చెత్తా చెదరం పడేయకుండా అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి సహకరించి మీరు పడేసే ప్రతి వస్తువును కూడా డస్ట్బిన్లో పడేయడమే కాకుండా క్యూ లైన్లలో కూడా మీరు తోసుకోకుండా నిదానంగా వెళ్ళి ప్రశాంతంగా దర్శనం చేసుకొని వెళ్ళి దేవుడి ఆశీర్వాదం తీసుకుంటే బాగుంటుందని నా యొక్క కోరిక. టెండర్ ఓపెన్ చేయలేదని చెప్పారు. టెండర్ ఓపెన్ చేసినాక కలెక్టర్ గారు దాన్ని ఫాలో అప్ చేస్తారు. అందులో ఏమన్నా ఉంటే కలెక్టర్ గారు ఇన్వాల్వ్ అవుతారు, లోకల్గా ఆయనే ఉంటారు కాబట్టి వారిని వారికి చెప్తాను, వారు అదేమన్నా ఉంటే చూసుకుంటారు.